Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో పెసర మొలకలు నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. చాలా బాగా వచ్చాయి కదండి మొలకలు. అది ఎలా చేయాలో చూపిస్తాను. కొంచెం పెసలు తీసుకున్నానండి బౌల్లోకి. అది ఒకసారి రెండుసార్లు అట్లా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ కూడా శుభ్రం కడిగేసానండి. కొంచెంసేపు క్లాత్లో ఆరబెట్టాను. 10 to 15 minutes అట్లా ఆరబెట్టాలండి. ఇట్లా ఆరబెట్టడం వల్ల మొలకలు బాగా వస్తాయండి. ఇట్లా ఫోల్డ్ చేసి ఆరబెట్టాను. మామూలు ఫోల్డ్ చేయకపోయినా పర్వాలేదు, ఆరబెట్టడం మాత్రం చేయండి. ఆ తర్వాత మూట కట్టేసేయాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మరీ టైట్గా కట్టద్దండి, అట్లానే లూజ్గా అసలే వద్దు. లైట్గా వదులుగా కట్టేసేయండి, ఎక్కువ కాకుండా. చూడండి చూపిస్తున్నాను కదా, అలా కట్టేసి అదే బౌల్లో పెట్టేశాను. పెట్టేసి మూత పెట్టేశానండి. ఆరినప్పుడల్లా క్లాత్ మీద వాటర్ చల్లుతూ ఉండాలండి. అట్లా రోజున్నర చేశాను. తర్వాత చూపిస్తున్నాను చూడండి మొలకలు ఎట్లా వచ్చాయి అనేది. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.